నూట ముప్పై తొమ్మిది కుటుంబాలు నాకు ఓటు వేశాయి. వారందరికీ పేరు పేరున నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఒక వారం రోజులు, ఒక ఐదు రోజుల్లో, ఒక ఐదు రోజుల క్యాంపెయినింగ్లో మమ్మల్ని నమ్మి నూట ముప్పై తొమ్మిది కుటుంబాలు ముందుకొచ్చాయి. వారందరికీ నా పాదాభివందనం చేస్తున్నాను. ముఖ్యంగా ఈ ఎలక్షన్స్ ఎలా జరిగాయో ఒకటి మీకు మీకు తెలియ తెలియజేయాలనుకుంటున్నాను. ఫస్ట్, ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇరవై సంవత్సరాల నుంచి యునానిమస్గా ఎలక్షన్ చేస్తున్నారు. ఒక ఇరవై ముప్పై మంది కమిటీ వేసుకొని నువ్వు ప్రెసిడెంట్, నువ్వు సెక్రటరీ అని నిర్ణయించుకుంటున్నారు. అలా కాకుండా మన కాలనీ పెద్దగా అయిపోయింది, ఎనిమిది వందల కుటుంబాలు ఉన్నాయి మన కాలనీలో అని చెప్పేసి యునానిమస్గా వద్దు, ఏదన్నా మంచిగా రిటైర్డ్ ఆఫీసర్ని కానీ లేదు అంటే ఎవరైనా రాజకీయ నాయకులకు సంబంధం లేకుండా కానీ పెట్టండి, కాలనీ బాగా అభివృద్ధి చేసా చూడండి అని చెప్పాము. లేదు అని వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పిన పర్సన్నే మళ్ళీ పెట్టాలి అనుకున్నారు. దానికి మేము ఎలక్షన్స్కి వెళ్ళాలి, కాలనీ వాసులందరూ తెలియాలి అని చెప్పేసి ఎలక్షన్స్కి వెళ్ళాము. ఆ ఎలక్షన్ కమిటీ కూడా గవర్నమెంట్ ఆఫీసర్లు పెట్టమని ప్రతిపాదన చేశాము, కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. ఇక్కడ ఉన్న కాలనీ టీచర్స్ని అపాయింట్ చేశారు. అండ్ సర్వే చేయడానికి కూడా వాళ్ళ మనుషుల్నే పంపించారు. అయినా సరే జెన్యున్గా ఉంటుంది కదా అని చెప్పి ఊరుకున్నాము. సరే, మే మా వంతుగా ఏంటంటే, సరే మేము ఇంట్లో ఉన్నాం ఎన్ని రోజులు, మా వంతుగా కాలనీకి ఏమైనా సేవ చేయాలనే ఉద్దేశంతో ఒక అడుగు ముందుకేసి మా మహిళల మందు అనుకుని ఒక ప్యానల్గా ఏర్పడి ముందుకు వచ్చాము. అందులో కూడా ఇంత ఫ్రాడ్ జరిగి ఇంత అన్యాయం చేసి చచ్చిపోయిన వాళ్ళతో ఓట్లు వేయించి, ఎక్కడో శ్రీలంకలో ఉన్న వాళ్ళతో ఓట్లు వేయించి ఇంత ఎన్నికలు ఇంత దౌర్భాగ్యంగా జరుపుతారని మేము ఒక్కరోజు కూడా అనుకోలేదు. సరే, ఒక జెన్యూనిటీ ఉంటుంది కాలనీ వాసులకి అనుకున్నాము. అయినా సరే ఇంతమంది నమ్మి నూట నలభై కుటుంబాలు మమ్మల్ని నమ్మాయి. మేమందరం ఇంట్లో ఉండే ఆడవాళ్ళు, వారి వారి వ్యాపారాల్లో స్థిరంగా ఉన్న ఆడపడుచులు. అయినా సరే మనం కాలనీకి ఒక సేవ చేయాలనే ఉద్దేశంతో బయటకు వచ్చారు. కానీ ఇక్కడ న్యాయం జరగట్లేదు. ఈ ఎలక్షన్లు మాత్రం నేను అస్సలు అంగీకరించ కాట్రాజు కాట్రాజు గారు మీకు సినీ నాయకుడు, సినీ సినీ నటుడు మీకు తెలుసు. నిన్న మేము ఆయనను కలిసాము. అన్న మీ ఓటు మాకు కావాలి అని చెప్పాము. సరే అమ్మా మా ఆవిడని తీసుకుని వస్తానని చెప్పారు. ఆయన వచ్చారు. ఈరోజు వచ్చేసరికి వాళ్ళ మామయ్య రామచంద్రారెడ్డి మీద ఓటు పడింది. ఎలా అది? ఆయన చనిపోయి ఫైవ్ ఇయర్స్ అయిపోయిందంట. చనిపోయిన మనిషి వచ్చి ఎలా ఓటేస్తాడు? ఇంకొకటి, మేము కాల్ చేసినప్పుడు ఈ ఈ మెంబరు శ్రీలంకలో ఉంటాడమ్మా కష్టం అని చెప్పారు. ఆ నెంబర్ ఇవాళ ఓటు అయింది. వాళ్ళ భార్య ఓటు కూడా ఓటు పోల్ అయింది. ఇవంతా నూట యాభై వరకు ఓట్లు, నూట యాభై టు రెండు వందల ఓట్ల వరకు పోలు ఫ్రాడ్ జరిగింది. మాట్లాడండి ఒక్క నిమిషం. మీరు
స్టార్ట్ అన్నప్పుడు చేయండి.
చెప్పండి, స్టార్ట్.
నా పేరు లావణ్య. నేను పొద్దున్న తొమ్మిదింటికి వచ్చిన ఓటేద్దామని. నేను వచ్చే వరకు నా ఓటింగ్ నంబర్ పెట్టి మీద ఎవరో నా ఓటు వేసేసిండ్రు. నా అడ్రస్, నా పేరు అన్ని కనుక్కున్నా. కనుక్కుంటే నా సంతకం ఒకటి ఆడ వేరేగా ఉంది. నా సంతకం పెట్టలేదు. నా సంతకం కాడ పేరు రాసిండ్రు. ఇది నా సంతకం కాదు, నా ఓటు కాదు, నేను ఓటు వేస్తా అని చెప్పి ఒకటి బావు దాకా ఇక్కడే ఉన్నా నేను. ఉమ్, నా ఓటు క్యాన్సిల్ అయింది.
మీరు ఓటు క్యాన్సిల్ అయిందా? ఓటు వేయలేదా మీరు? అక్కడ వేసినట్టు
నేను వేయలేదు. నా వంతు ఓటు వేరే వాళ్ళు వేసారు.
వేరే వాళ్ళు వేశారు.
వేరే వాళ్ళు వేసారు.
వేరే వాళ్ళు.